రేపు మనకు శనివారం అలానే కాకుండా పౌర్ణమి కూడా కలిసి వస్తుందన్నమాట. అది కూడా రాఖీ పౌర్ణమి కదండి, పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది అనమాట రేపు. కాబట్టి మర్చిపోకుండా పచ్చకర్పూరంతో ఇలా చేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే గనక మీ కష్టాలన్నీ కూడా పోతాయి. మీకు నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు దూసుకొస్తుంది. అద్భుతమైన ఫలితాలనేవి ఉంటాయన్నమాట. కర్పూరం గురించి మనందరికీ తెలిసింది కదా. కర్పూరం దేవతలకు దేవుళ్లకు చాలా ఇష్టమండి. కాబట్టి కర్పూరంతో ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. కర్పూరంతో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే గనక ప్రతి ఒక్కరు కూడండి అనేక రకాల కష్టాలతో బాధపడుతూ ఉంటారు. అన్ని విధాలుగా కూడా బాగా కలిసి రావాలి, కష్టాలు పోవాలి మాకు అంటే భగవంతుడి యొక్క అనుగ్రహం ఉండాలి, అలానే కాకుండా దైవానుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరాలని కోరుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు రేపు శనివారం పూట కొన్ని నియమాలు ఆచరించుకుంటే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఎలాంటి నియమాలను ఆచరించాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. రేపేంటంటే గనక మనకు శనివారం కదా. శనివారం అంటే నార్మల్గా వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం అండి. అలానే కాకుండా ఏంటంటే గనక వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడే రోజు. అందులో మనకేంటంటే పౌర్ణమి కూడా కలిసి వస్తుందన్నమాట. ఈ పౌర్ణమి ఏంటంటే గనక శ్రవణ నక్షత్రంతో కలిసి వస్తుంది. శ్రవణ నక్షత్రం ఏంటంటే గనక వెంకటేశ్వర స్వామి యొక్క జన్మ నక్షత్రం అండి. కాబట్టి చాలా పవర్ఫుల్ రోజు అని చెప్పొచ్చు. చాలా చాలా మంచి రోజు, చాలా పవర్ఫుల్ రోజు. ఇలాంటి తిదివార నక్షత్రం చాలా అరుదుగా వస్తుందని మనకు వేద పండితులు చెబుతున్నారు. అందుకే మీరేంటంటే గనక ఈరోజు తెల్లవారుజామునే చక్కగా నిద్రలేవండి. అంటే సూర్యోదయానికి ముందు నిద్ర లేచినా సరేనండి. అలా లేచిన తర్వాత ఏంటంటే గనక ఇంటిని వాకిలిని క్లీన్ చేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి మీరు అంటే శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. దేవుడి పటాలన్నీ కూడా క్లీన్ చేసుకోండి. ముఖ్యంగా ఈరోజు లక్ష్మీనారాయణను పూజిస్తే మీ కొంగు బంగారం అవుతుంది. మీ ఇంట్లో సంపద వెళ్ళి విరుస్తుంది. మీ ఇంట్లోకి ఆదాయం అనేది పెరుగుతుందన్నమాట. మీరేంటంటే కనుక ఈరోజు గుర్తుపెట్టుకోండి, ముఖ్యంగా ఇలా వెంకటేశ్వర స్వామిని పూజించవచ్చు, లక్ష్మీదేవిని కూడా సపరేట్గా పూజించవచ్చు. అంటే వెంకటేశ్వర స్వామికి తులసి మాలతో పాటు అంటే మన దగ్గర ఉండే పుష్పాలతో చక్కగా అలంకరణ చేసేసి పూజ చేయాలండి. లక్ష్మీదేవి కూడా ఏంటంటే కనుక ఎర్రటి మందార పువ్వులు కానీ లేదంటే కనుక ఎర్ర గులాబీలతో కానీ అమ్మవారిని అలంకరించి పూజించాలన్నమాట. అలా పూజిస్తే మంచి చేకూరుతుందన్నమాట. అందుకే మీరు ఇంట్లో ఏంటంటే కనుక పిండి దీపం చేయండి. పిండి దీపం పెట్టడం వల్ల అదృష్టం, ఐశ్వర్యం అన్ని విధాలుగా కూడా బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పిండి దీపం అనేది పెట్టండి. పిండి దీపం వల్ల ఏంటంటే కనుక మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి. మీరు కోరిన కోరికలన్నీ కూడా తీరిపోతాయి అనమాట. మీకేంటంటే కనుక చక్కగా వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మూడు పిండి దీపాలు పెడితే అదృష్టం అండి. అలానే కాకుండా మూడు పిండి దీపాలు పెడితే మనకేంటంటే కనుక స్వామివారి యొక్క అనుగ్రహం కలిగి స్వామివారే మనకు ప్రసన్నం అవుతారనమాట. కాబట్టి పిండి దీపం అనేది పెట్టేసుకోండి. ఇక ఆ తర్వాత ఇంట్లో పూజ చేసుకుని లాస్ట్గా ఏంటంటే కనుక మీరు హారతి ఇచ్చేసి గోవిందనామాలను చదువుకుంటూ ఏంటంటే కనుక చక్కగా నమస్కరించుకుని పూజ ముగించుకోండి. ఇంట్లో ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత తులసికోట దగ్గర కూడా అండి ఏంటంటే కనుక ఆవునేతితో దీపం పెట్టడం, తులసమ్మను పూజించడం, తులసమ్మకి ఏంటంటే కనుక ప్రదక్షిణలు చేయటం, నమస్కారం చేసుకోవాలి. ఇంట్లో ఇలా పూజ చేసేసుకుంటే మనకేంటంటే కనుక మంచి చేకూరుతుందన్నమాట. ఈ రోజున చాలా శక్తివంతమైన రోజు, అంటే Sharvana Pournami కదా, అతీత శక్తులు ఉంటాయన్నమాట. ఈ రోజున మీరు ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుందని మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుందన్నమాట. Sharvana Pournami అనేది ఏంటంటే కనుక అతీత పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. ఇలా జన్మ నక్షత్రంతో వస్తుంది కదా, శ్రవణ నక్షత్రంతో రావటం చాలా మంచిదనమాట. రెండు గంటల ఇరవై నిమిషాలకి మీరేంటంటే కనుక ఇలా ఇంట్లో అంటే అన్నలకు కానీ తమ్ముళ్ళకి కానీ రాఖీ కడితే చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక కర్పూరంతో ఇప్పుడు చెప్పే విధంగా పరిహారం చేసేసుకోండి. ముఖ్యంగా ఏంటంటే కనుక పచ్చకర్పూరం గురించి మనందరికీ తెలిసిందే. నార్మల్గా చాలా మంది ఇళ్ళల్లో పచ్చకర్పూరం ఉండదు. మరి అలాంటి వాళ్ళు ఏం చేయాలండి అంటే కనుక ఇలా కర్పూర బిళ్ళలు తీసేసుకుని కూడా పరిహారం చేయొచ్చండి. అలా కూడా ఏంటంటే కనుక నాలుగు వైపుల నుంచి ధనం అనేది దూసుకొస్తుంది, డబ్బు సమస్య పూర్తిగా తొలగిపోతుంది, ఆర్థికంగా మీకు బాగుంటుందన్నమాట. అందుకే కర్పూరం మీ ఇంట్లో ఏది ఉంటే అది తీసుకోండి. తీసేసుకుని ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఏంటంటే కనుక ఉండే సమస్య ధన సమస్య. ధనం ఉందనుకోండి సమస్యలు ఏంటంటే కనుక తీరిపోతాయి. ధనం ఉందనుకోండి ఖచ్చితంగా సమస్యలకు ఏంటంటే కనుక పులి స్టాప్ పడిపోతుంది. అదే డబ్బు లేకపోతే మనం నరకం చూస్తాము. డబ్బు లేకపోతే మనకి ఇబ్బంది కలుగుతుంది, బాధ కలుగుతుంది. నలుగురిలో ఏంటంటే కనుక అగౌరవం అనేది అంటే వస్తుంది. అలానే కాకుండా డబ్బు ఉంటే పేరు, ప్రతిష్టత, పలుకుబడి ఆటోమేటిక్గా వస్తాయన్నమాట. అందరూ కూడా మనని గౌరవించటం, మర్యాదించటం ఇవన్నీ కూడా మనం చూడగలుగుతాం. అదే డబ్బు లేకపోతే నరకం కూడా మనం చూస్తామని చెప్పొచ్చు. ధనాన్ని ఆకర్షించడానికి పచ్చకర్పూరం కానీ మిగతా కర్పూరం ఏదైనా సరేనండి మనకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. డబ్బుని తీసుకురావడానికి కర్పూరం ఉపయోగపడుతుంది కాబట్టి కర్పూరం తీసుకోండి. కొంచెం ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి పూజించుకోండి. నార్మల్గా పచ్చకర్పూరం ఉంటే అదే తీసుకోండి. లేదండి పచ్చకర్పూరం అంటే నార్మల్గా ఒక కర్పూర బిల్లను తీసుకుని స్వామివారి పటం ముందు పెట్టి పూజించుకుని ఆ తర్వాత మీ పర్సులో పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల పర్సులో చిల్లి గవ్వ కూడా లేక బాధపడతారు కదా, అలాంటి వాళ్లకు పర్సు నిండా డబ్బే డబ్బు అని చెప్పొచ్చండి. డబ్బు అనేది ఉంటుందన్నమాట. ధనానికి సంబంధించిన సమస్య తీరుతుంది. ఆ తర్వాత ఒక రెండు కర్పూర బిళ్ళలు తీసుకుని మీరు బీరువాలో డబ్బుని దాస్తూ ఉంటారు కదండి, అక్కడ ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఆ ప్రదేశంలో ఈ కర్పూరం పొడిని చల్లటం వల్ల డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదు. తాకట్లోకి బంగారం వెళ్ళదు, డబ్బు అనేది అయిపోకుండా అక్కడే స్థిరంగా ఉంటుంది. ఈ రోజు పెడితే రేపే తీయాల్సిన సిచ్యువేషన్ అనేది వస్తుంది కదా, అలా రాకుండా ఉండటానికి ఏంటంటే కనుక ఈ కర్పూరం అనేది మనకు ఉపయోగపడుతుంది, మన డబ్బుని కాపాడుతూ ఉంటుందన్నమాట. ఇదొకటి ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత భార్యాభర్తల పరంగా విపరీతంగా విభేదాలు వస్తాయి, గొడవలు వస్తాయి. నువ్వెంత నేనెంత అన్నట్టుగా ఏంటంటే కనుక తగాదాలు వస్తాయి కదా. అలా రాకుండా ఉండాలంటే కనుక ఒక ఐదు కర్పూర బిళ్ళలు తీసుకుని పడక గది అంటే పడుకునే చోట బెడ్రూమ్లో పెట్టుకోవాలి. దీన్ని ఏంటంటే కనుక మూతలు ఇలాంటివి పెట్టకుండా నార్మల్గా వదిలేయాలి. కర్పూరం నార్మల్గానే ఏంటంటే కనుక మంచి వాసన వస్తుంది కదండి, మంచి వాసన వస్తుంది కాబట్టి ఆ కర్పూరం వల్ల ఏంటంటే కనుక మనకు ఇలా గొడవలు విభేదాలు తొలగిపోవటానికి, చక్కగా ఉండటానికి, పాజిటివ్ ఎనర్జీ అనేది రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా కూడా చేయొచ్చు. వ్యాపారం చేసే చోట ఏంటంటే కనుక గల్లా పెట్టెలో అండి రెండు కర్పూర బిళ్ళలు చేతితో మెదిపేసి ఆ కర్పూరం పొడిని చల్లితే గల్లా పెట్టె నిండా కూడా డబ్బు కనిపిస్తుంది. ఎందుకంటే గనక అంత సంపాదన పెరుగుతుందనమాట. అంతకంత మనం ఎదుగుతాం, సంపాదన చూడగలుగుతాం. సంపాదన ఏంటంటే గనక నాలుగు వైపుల నుంచి కూడా మనము ఆకర్షించుకోగలుగుతాం. కాబట్టి గల్లా పెట్టె దగ్గర ఎప్పుడు కూడా ఇలా చేస్తూ ఉండండి. ఇంట్లో కూడా అప్పుడప్పుడు ఏంటంటే కనుక కర్పూరం పొడి చల్లుతూ ఉండాలండి. అంటే మరీ కనిపించేలాగా కాదు, కనిపించక కూడా అంటే కనిపించక ఉండకుండా మనం కర్పూరాన్ని అంటే పెట్టుకోవటం, ఇంట్లో చల్లుకోవటం ఇలా చేస్తే ఏంటంటే కనుక పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుందన్నమాట. పాజిటివ్ ఎనర్జీ ఏర్పడటమే కాదు, మనకంతా కూడా మంచి జరుగుతుంది. శనివారం పూట కర్పూరంతో ఏది చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అనేది ఉండదన్నమాట. కర్పూరం గురించి చాలా మందికి తెలియదండి. శని బాధలతో అధికంగా సఫర్ అయిపోతున్నారనుకోండి, అలాంటప్పుడు ఏడు శనివారాలండి మీరు రోజు అంటే శనివారం స్నానం చేసేటప్పుడు బకెట్ నీటిలో ఒక కర్పూర బిళ్ళను అంటే చేతితో మెదిపేసి ఆ పౌడర్ని కలుపుకొని స్నానం చేయండి. ఎంతో కొంత శని నుంచి విముక్తి కలుగుతుంది. శని అనేది తగ్గిపోవటానికి అవకాశం ఉంటుంది. శని అనేది ఏంటంటే కనుక మీ దరిదాపుల్లోకి కూడా రాకుండా దశల వారి శని ఉంటుంది కదా, అలా శని నుంచి మీరు విముక్తి కలిగించుకోవటానికి ఈ కర్పూర బిళ్ళ అనేది ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ఆచరించుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. అద్భుతాలను చూస్తారనమాట. అద్భుతాలను చూసేసి మీరు ఏంటంటేనండి ఆశ్చర్యపోతారు. కర్పూరమే కదా, కర్పూరంతో ఏమవుతుంది, కర్పూరం వల్ల మాకేం జరుగుతుంది, ఎలాంటి ఫలితాలను మేము చూస్తాము అనుకోకండి. మాకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు వస్తాయి అనుకుని చేసుకోండి. ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు వస్తాయి, మంచి జరుగుతుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం అనేది మారిపోతుందన్నమాట. అంత చక్కగా ఉంటుంది కాబట్టి ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక కర్పూరంతో ఎన్ని విధాల ఫలితాలు వస్తాయంటే కనుక అన్ని విధాల ఫలితాలు వస్తాయండి. నార్మల్గా ఇవన్నీ కూడా పచ్చ కర్పూరంతో చేసుకుంటే దానికి అంతకు రెంటింపు మీరు ఫలితం పొందొచ్చు. అందరి దగ్గర కర్పూరం అనేది ఉండదు, పచ్చ కర్పూరం అనేది తెచ్చుకోరు, కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది కదండి, అదేడ తెచ్చుకుంటామండి మీరు అన్నట్టుగా కొంతమంది తెచ్చుకోరు. కానీ ఇలా నార్మల్ కర్పూరంతో కూడా చేయొచ్చు, అలాగే ఫలితం వస్తుంది. ఈ కర్పూరాన్ని దేవతలు దేవుళ్ళు ఇష్టపడతారండి. అందుకే పూజ గదిలో మనం పూజ చేసినప్పుడు కొంచెం కర్పూరాన్ని తీసుకుని చేతితో మెదిపేసి ఫోటోల దగ్గర ఏంటంటే కనుక ఇలా కర్పూరాన్ని పెడుతూ ఉండాలి. అలా కూడా మనకేంటంటే కనుక మంచి జరుగుతుంది. దేవతలు అక్కడే స్థిరంగా ఉంటారు. ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది, సకల శుభాలు చేకూరుతాయి. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కర్పూరంతో పరిహారం అనేది చెయ్యండి, చేసేసి ఫలితం పొందండి. ఖచ్చితంగా మార్పుని చూస్తారు. అంటే మార్పుని మీరు గమనించడానికి అవకాశం ఉంటుందన్నమాట. రేపు మీరు వెంకటేశ్వర స్వామిని ఎంత చక్కగా అలంకరించి పూజించుకుంటారో అంత చక్కగా అండి మీకు అంటే శుభం చేకూరుతుందన్నమాట. అశుభాలన్నీ దూరం అయిపోతాయి. ఎంత పేదరికంలో ఉన్నా సరేనండి మీరేంటంటే కనుక కుబేరులాగా మారటానికి అవకాశం ఉంటుంది. తులసి దళాలు లేని పూజ ఏంటంటే కనుక వ్యర్థమండి, అంటే ఆ పూజకు ఫలితం ఉండదనమాట. అందుకే శనివారం పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా ఒక రెండు కానీ ఐదు కానీ తులసి మాలను కానీ సమర్పించాలి. తులసి మాల లేని, తులసి దళాలు లేని పూజ చేయకూడదు. అలా కనుక చేస్తే ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామికి కోపం వస్తుంది, అనుగ్రహం అనేది రాదు. కాబట్టి తప్పకుండా మీరు రేపు మంచి తిదివార నక్షత్రం ఉంది కాబట్టి మీ కోరికలు తీరాలన్నా, మీరు కుబేరులాగా మారాలన్నా, మీకంతా కూడా మంచి జరగాలన్నా అండి తప్పకుండా ఏంటంటే కనుక ఇంట్లో వెంకటేశ్వర స్వామి పూజ చేసుకోండి. అలానే కాకుండా ఈరోజు అంటే శ్రీ మహావిష్ణువు, అలానే కాకుండా ఏంటంటే కనుక లక్ష్మీదేవి రావి చెట్టులో నివసిస్తూ ఉంటారని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. పురాణాల ప్రకారం ఏంటంటే కనుక ఎవరైతే ఈరోజు అంటే రాఖీ పౌర్ణమి కూడా ఉంది కదా, అందుకే మీరు తులసి సారీ అండి రావి చెట్టుని తాకండి. రావి చెట్టుని తాకటం, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయటం, రావి చెట్టుని అంటే చక్కగా నీటిని సమర్పించటం, అక్కడ రెండు నిమిషాలు కూర్చోవటం, ఇలా కనుక చేసుకున్నట్టయితే మీకు ఎంత మంచి రిజల్ట్ వస్తుందంటే కనుక మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారు. కాబట్టి రావి చెట్టుని తాకటం మాత్రం అస్సలు మర్చిపోకండి. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయటం మాత్రం మర్చిపోకండి. అరిచేతులతో రావి చెట్టుని తాకిన వారికి ఏంటంటే కనుక అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక పర్సులో ఈరోజు రెండు లవంగాలను పెట్టుకోండి. అంటే పౌర్ణమి కదా, మంచి నక్షత్రం ఉంది, అలానే కాకుండా తిథి కూడా బాగుంది కాబట్టి రెండు లవంగాలను పర్సులో పెట్టుకోవడం వల్ల మనం అద్భుతం చూడగలుగుతామండి. ఎందుకంటే గనక ఈ లవంగాలు రాబడిని పెంచుతాయండి, ధనాన్ని తెచ్చి పెడతాయన్నమాట. లవంగాలు లక్ష్మీదేవికి ఇష్టమని శాస్త్రాల్లోనే చెప్పడం జరుగుతుంది కదా. మరి పర్సులో పెట్టుకుంటే కూడా మనకు సంపాదన పెరుగుతుంది కదా, ఐశ్వర్యం లభిస్తుంది కదా, అభివృద్ధి కూడా మనం ఏంటంటే గనక చూడగలుగుతాము. కొందరి పర్సుల్లో ఏంటంటే గనక ఏ వస్తువుని పెట్టినా కానీ డబ్బు అనేది ఉండదండి. అలా ఉండక కొంతమంది ఏంటంటే గనక బాధపడిపోతూ ఉంటారు. అలాంటప్పుడు ఏంటంటే మీరు పర్సులో ఇలా లవంగాలను పెట్టుకోవడం వల్ల అద్భుతం జరుగుతుందన్నమాట. అద్భుతమైన ఫలితాలను అయితే చూడవచ్చు. పర్సులో రెండు లవంగాలు ఎప్పుడు కూడా ఉండాలి. ఇప్పుడు అప్పుడని కాదు, ఎప్పుడు కూడా లవంగాలు పర్సులో ఉంటే మంచిదని మనకు పరిహార శాస్త్రంలో కూడా చెప్పబడుతుంది.
ఇలా శాస్త్రాల్లో
చెప్పబడుతుంది కాబట్టి లవంగాలను ఎప్పుడు కూడా అండి పర్సులో పెట్టుకుంటూ ఉండండి. ముఖ్యంగా తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి ఇప్పుడు మీరు ఏంటంటే కనుక పౌర్ణమి రోజు అంటే రెండు లవంగాలు తీసుకోవాలి. గుర్తు పెట్టుకోండి, లవంగాలకు పువ్వు లేకపోతే అవి ఏంటంటే కనుక ఆ పరిహారానికి పనిచేయవని అర్థం అనమాట. అందుకే ఎప్పుడు కూడా ఏంటంటే కనుక లవంగాల పరిహారం చేసేటప్పుడు కావచ్చు, పర్సులో పెట్టుకునేటప్పుడు కావచ్చు, లవంగాలకు పువ్వు ఉండేలాగా చూసుకోండి. అలా చూసుకొని ఏంటంటే కనుక ఆ లవంగాలనండి చక్కగా ఏం చేయకూడదు అంటే ఆ లవంగాల వల్ల మనకు ధనం పెరుగుతుంది కదా. ఇలా రెండు లవంగాలు చేతిలో పట్టుకొని మాకు ధనాకర్షణ శక్తి పెరగాలి, డబ్బు అంటే కనిపిస్తూ ఉండాలి, పర్సు ఎప్పుడు కూడా డబ్బుతో నిండిపోవాలి అన్నట్టుగా చెప్పేసుకోవటం, తీసేసుకోవటం, పర్సులో పెట్టేసుకోవటం, అయిపోవటం అంతే. కానీ పువ్వు ఉండాలి. పువ్వు లేకపోతే మాత్రం మీరు పెట్టుకుంది వేస్ట్ అయిపోతుంది. రేపు మంచి తిదివార నక్షత్రం ఉంది, చాలా powerful Pournami. ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదండి. కాబట్టి ఏంటంటే కనుక దీన్ని చక్కగా ఉపయోగించుకోండి. కొంతమంది ఏంటంటే కనుక పర్సులో డబ్బు లేకపోతే ఏంటంటే ఈ పర్సు మాకు లక్కగా కలిసి రావటం లేదు, ఈ పర్సు వల్ల మాకేం లాభం లేదు, ఈ పర్సు వల్ల మాకు చాలా ఇబ్బంది ఉంది, ఈ పర్సు వల్ల ఏంటంటే కనుక మాకు అసలు కలిసే రాదండి, ఎప్పుడు కూడా ఇందులో రూపాయి కూడా ఉండదండి అని పర్సుని మారుస్తూ ఉంటారు. పర్సుని మార్చడం వల్ల ఈ మనకి ఏం జరగదండి. పర్సుని మార్చడం వల్ల మనకి ఏమైనా లాభం ఉంటుందో ఏముండదు, మనకే నష్టం. ఎందుకంటే డబ్బుని మనం వేస్ట్ చేస్తున్నామని అర్థం కదా. అందుకే ఎప్పుడు కూడా డబ్బుని వృధా ఖర్చులు చేయకండి. లక్ష్మీదేవి కూడా ఏంటంటే కనుక కోపం వస్తుంది. లక్ష్మీదేవి ఏమంటుందంటే కనుక నేను ఇంత సంపాదన ఇస్తున్నా, నేను ఇంత అభివృద్ధిని ఇస్తున్నా, వీళ్ళకి ఇంత అనుగ్రహాన్ని ఇస్తున్నా, అయినప్పటికీ కూడా డబ్బుని విచ్చల విడిగా వీళ్ళు ఏంటంటే కనుక ఖర్చు చేస్తున్నారు అన్నట్టుగా ఏంటంటే ఆ తల్లికి కోపం వస్తుందన్నమాట. అందుకే సంపాదన ఏంటంటే కనుక పెరగకుండా చేస్తుంది. ఎక్కడ కూడా డబ్బు రాకుండా ద్వారాలను ఏంటంటే కనుక మూసేస్తుంది అనమాట. అలా కూడా లక్ష్మీదేవి ఆగ్రహానికి మనం గురవుతాం. కాబట్టి మనకి ఎంత అవసరమో అంతే డబ్బుని ఖర్చు పెట్టాలి. వృధా ఖర్చులు చేసేసి డబ్బుని ఏంటంటే కనుక ఎలా పడితే అలా మనము చేయటం మంచిది కాదండి. ఒక క్రమంగా డబ్బుని ఖర్చు పెట్టడం వల్ల మన దగ్గర ఎప్పుడు కూడా నిలకడగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక అవసరానికి డబ్బు అందుతుందన్నమాట. అదే మనం ఎలా పడితే అలా డబ్బుని ఖర్చు పెడితే మన దగ్గర రూపాయి కూడా మిగలదని చెప్పొచ్చు. ఇలా ఏంటంటే కనుక పౌర్ణమి రోజున ఈ నియమాలను అయితే ఖచ్చితంగా చేసుకుని ఫలితం పొందండి. అలానే కాకుండా రేపు పౌర్ణమి శనివారం కదా, చాలా మంచి రోజు. సాయంత్రం ఆరు గంటలకు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పి పరిహారం చేసుకుంటే దిష్టి దోషాలతో పాటు అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడతారు. అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. అందుకే రాగి చెంబులో నీళ్ళను తీసుకోండి. రాగి చెంబనే కాదు, ఏ చెంబైనా సరే తీసుకోవచ్చు. అలా తీసేసుకున్న తర్వాత మీరు నీళ్ళల్లో ఏంటంటే కనుక ఒక స్పూన్ అంతా కుంకుమను పోసేయండి. చాలా మందికి కూడా దిష్టి కొడుతుంది, దరిద్రం ఉంది, ఇబ్బంది ఉందండి, దిష్టి దోషాలతో మేము సఫర్ అవుతున్నాం, అనేక రకాల దిష్టి సమస్యలు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయి, చాలా వరకు కూడా ఏంటంటే కనుక మాకు అంటే నరకం అండి. మాకు అసలు చెప్పాలంటే కనుక ఏం చేయాలో అర్థం కావట్లేదు అనుకుంటారు కదా. గుర్తుపెట్టుకోండి, నైంటీ నైన్ పర్సెంట్ అయితే పరిహారం మీకు పనిచేస్తుంది. పనిచేయట్లేదని మనం చెప్పట్లేదు, కానీ ఖచ్చితంగా మార్పుని చూస్తారు. ఇది మన పెద్దవారు కూడా అంటే చేసేవారు, మనకు కూడా ఇప్పటికీ చాలా వరకు కూడా ఆచరణలో ఉందన్నమాట. అందుకే రాగి చెంబు కానీ మిగతా చెంబు ఏదైనా పర్వాలేదు, నిండుగా నీళ్ళను తీసుకోకూడదు. ఎందుకంటే తల చుట్టూ తిప్పేటప్పుడు అది మన మీదనే పడిపోతాయి కదా, మరి చేసింది వేస్ట్ అయిపోతుంది కదా. అందుకే నార్మల్గా చెంబులో నీళ్ళను తీసుకుని నిండుగా కాకుండా కొంచెం వెల్తీగా తీసుకుని ఆ నీళ్ళల్లో ఏంటంటే కనుక ఒక స్పూన్ అంతా కుంకుమను పోసేయండి. అలా పోసేసిన తర్వాత మీకుండే ఇబ్బంది అంతా కూడా ఆ నీటికి చెప్పండి. నీళ్లు అంటే అయస్కాంతంలాగా లాక్కుంటాయి. నీళ్ళు ఏంటంటే కనుక మనం చెప్పే సమస్య కావచ్చు, బాధ కావచ్చు, తీసేసుకుంటాయి. ఎదుగుదల ఉండదు, దిష్టి దోషాలతో ఇబ్బంది, నరదిష్టి అధికంగా ఉంటుంది. మనం ఏదైనా చేసుకుంటే కలిసి రాదు, మనకు బాధలు ఎన్ని ఉంటాయంటే కనుక ఎవరికి చెప్పుకోలేం. అన్ని బాధలు మనం పడుతూ ఉంటాం కదా, వాటన్నిటి నుంచి కూడా మనం బయటపడటానికి ఈ పౌర్ణమి మనకు అనుకూలిస్తుంది, చక్కగా సిద్ధిస్తుంది. కాబట్టి చెంబులో ఇలా నీళ్ళను తీసుకుని కుంకుమ వేసేసి పదకొండు సార్లు తల చుట్టూ తిప్పిన తర్వాత ఆ నీటిని ఏంటంటే కనుక బయట పడబోయండి. మన తల చుట్టూ తిప్పుతాం కాబట్టి మనలో చెడున్నా అలానే కాకుండా మనకు తెలియని కారాత్మక శక్తి, నకారాత్మక శక్తి ఏదైనా గాలిలాగున్నా సరే ఆ నీళ్లు తీసేసుకుంటాయి. అలా తీసేసుకునే ఈ నీళ్ళని ఎక్కడ పడితే అక్కడ పోయకూడదు కదండి. మన వల్ల ఇతరులకు హాని కలగకూడదు, మన వల్ల ఇతరులకు ఇబ్బంది కలగకూడదు. కాబట్టి మీరు ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో ఆ నీటిని పోసేయండి. అలా ఉంటేనే మీరు ఏంటంటే కనుక పరిహారం చేసుకోండి. అలా లేదండి అనుకుంటే మాత్రం చెయ్యకండి. ఎందుకంటే ఇక్కడ పోసేసి అక్కడ ఏంటంటే కనుక మనకున్నది వేరే వాళ్లకు అంటే అంటించడం ఇలా మంచిది కాదు కదండి. మన వల్ల ఎప్పుడు కూడా సఫర్ అవ్వకూడదు, మన వల్ల ఒకరు చెడిపోకూడదు, మన వల్ల ఒకరు బాగుపడాలి. కానీ కాబట్టి ఏంటంటే కనుక రోడ్ల మీద మాత్రం పోయకండి. మిగతా అంటే కొంచెం తొక్కని ప్రదేశంలో పోసుకుంటే చాలా మంచిదనమాట. వారు సేఫ్లో ఉంటారు, మనం సేఫ్లో ఉంటాం, మనకు మంచి జరుగుతుంది, వేరే వాళ్ళకి ఇబ్బంది అనేది కలగదు. అలానే కాకుండా మనకుండే అంటే దిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. చాలా మంచి రిజల్ట్ అయితే మనం చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రేపు పౌర్ణమి కొంచెం పవర్ఫుల్గా వస్తుంది. ఆరు గంటలు దాటిపోయిన తర్వాత చేసుకోవచ్చు. ఆరు గంటలకు చేసుకున్నా కానీ ఫలితం వస్తుంది. విత్ ఇన్ సెకండ్స్లో రిజల్ట్ని చూసి ఆశ్చర్యపోతారు. అరవై నిమిషాల్లోనే ఫలితం అనేది లభిస్తుంది అనమాట అండి మీకు.